South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
Prabhuji, భగవంతుని విషయానికి వచ్చేసరికి మనం క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చూస్తుంటాం, ముఖ్యంగా తిరుపతి. తిరుపతి అనేసరికి ఆయన ఖచ్చితంగా మొక్కులు ఫేమస్ అక్కడ, తలనీలాలు అందులో ఒకటి భాగంగా. అంటే ఎందుకు తలనీలాలు అనేది ఎందుకు ఇవ్వాలి, ఆయన భగవంతుడు అడుగుతాడా తలనీలాలు ఇవ్వాలని చెప్పి, ఏంటి దాని గురించి తెలియజేయండి. ఇంకొక విషయము కొబ్బరికాయ. ఖచ్చితంగా మనం భగవంతుడు, ఆధ్యాత్మికత, పూజలు అనగానే ఫస్ట్ మనందరికీ గుర్తొచ్చేది కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పి. అసలు ఎందుకు కొట్టాలి కొబ్బరికాయని అని చెప్పి?
రెండు మంచి ప్రశ్నలు అడిగారు మీరు. కొంతమంది సినిమాలో వాళ్ళు కూడా మనల్ని ఎగతాళి చేస్తారనమాట, భగవంతుని డాండ్రఫ్ జుట్టుని ఏం చేసుకుంటాడు అని.
అవును.
యాక్చువల్గా వీళ్ళు అంటే వాళ్ళు అంటే అంటే మూర్ఖులు, తత్వం తెలియని వాళ్ళు అనమాట. ఎందుకు మనకి ఈరోజు ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే, ఏ ధర్మం పైన కూడా వీళ్ళు ఇలా కామెడీ చేసి మాట్లాడే అంత ధైర్యం లేదండి, కేవలం సనాతన ధర్మం పైన. ఎందుకు అని అంటే హిందువు చాలా తేలిగ్గా, ఎందుకంటే హిందువుకి వాడి ధర్మం అంటే ఏంటో తెలియదు, మర్చిపోయాడు కాబట్టి. కానీ మనం మన ధర్మం యొక్క విశిష్టత ఎవరైనా అడిగారనుకోండి, ఏ నీ డాండ్రఫ్ జుట్టు దేవుడికి ఎందుకు ఇస్తున్నావు అంటే మనం ఏం సమాధానం చెప్తామో తెలియాలి కదండి.
అవును.
జుట్టును ఎందుకు ఇస్తున్నా, కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నా, ఎందుకు మన ధర్మం ఇది ఎందుకు ప్రమోట్ చేసింది, ఒకసారి ఆలోచన చేద్దాం.
అవును.
ఇప్పుడు చూడండి, జుట్టు విషయానికి వచ్చేసరికి ఎక్కడున్నా సరే జుట్టు ఉందనుకోండి, ఒకలైతే నేను చూశాను బైక్ దిగక ముందు ఒక చిన్న దువ్వెన పెట్టుకొని దువ్వెన తీసి జున్ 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 తూకుంటున్నాడు అనమాట.
అవును.
ఎందుకంటే ఏదున్నా సరే ఆ హెయిర్ స్టైల్ అనేది అన్నిటికంటే ముఖ్యం అనమాట. ఎక్కడైనా విండో చూపిస్తాను అనుకోండి, వెంటనే సరి చేసుకుంటూ నించుంటారనమాట.
అవును. అద్దం కనిపించిందంటే జుట్టు సరి చేయాల్సిందే.
అద్దం కనిపించిందంటే జుట్టు సరి చేయాలి, ఎలా ఉన్నామో చూసుకోవాలి, అంతే కదండి.
అంతే అంతే.
ఇప్పుడు ఒక వ్యక్తి అట, వాడికి గుండుగాడట, మొత్తం బట్టతల, ఇక్కడ రెండు ఇక్కడ రెండు జుట్టు, ఇక్కడ రెండు కేశాలు అలా ఉన్నాయట.
ఆహా.
ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళి, అబ్బా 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 అసలు ఏంటి నీ కేశ సౌందర్యం అనగానే చాలా ఆనందపడి ఒక బిస్ బస్తా బియ్యం ఇచ్చేసాడట ఆయనకి. అయితే సరే అని బస్తా బియ్యం పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడట. నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకొక ఆయన అడిగాడట, అరే ఈ బస్తా బియ్యం ఎక్కడి నుంచి వచ్చారా? ఆ బట్టతలోడు ఇచ్చాడు అన్నాడు. సరే నేను అక్కడికి వెళ్ళాడట. వెళ్ళి చెప్పాడట, ఏ నువ్వు బట్ట నువ్వు బస్తా బియ్యం ఇచ్చావు కదా, వాడు నిన్ను బట్టతలోడు అంటున్నాడు అనగానే ఒక గుర్రం పైన వీడు బయలుదేరాడట. పరిగెత్తుకుంటూ వీడి దగ్గరకు వచ్చేసరికి, ఏ ఏంట్రా నన్ను బట్టతలోడు అంటావా అంటే ఈయన చూశాడట, ఓ వీడు వెళ్ళి చెప్పుంటాడని. హే మెల్లగా మెల్లగా నువ్వు మీరంతా ఫాస్ట్గా రాకండి, మీరు జుట్ మీ జుట్టంతా ఎగిరిపోతుంది, ఎగిరిపోతుంటే ఇలా ఇలా అలల్లా కనిపిస్తుంది, ఎంత సుందరం అనగానే వాడు వచ్చిన గుర్రం కూడా వీడికి ఇచ్చేశాడట.
పొంగిపోతున్నాడా పొగడ్తలకి?
ఎందుకు ఆ పొగడతలకు పొంగిపోతున్నా. అలాంటి వాళ్ళమే మనందరం కూడా.
ఓకే,
మనకి కొద్దిగా పొంగంగా ఉబ్బని బెలూన్లా ఉబ్బిపోతాం అనమాట. ఇంతున్నది ఇంత చేయంగానే మన ఆకాశంలో పట్టుకొని కిందికి దింపాల్సి వస్తుంది అనమాట.
వాస్తవం. అవును, అంతే అంతే.
అంతేనా కాదా చెప్పండి? దేనికి గొప్పతనం? కేశ సౌందర్యం. అసలు ఏం హెయిర్ స్టైల్ రా అనగానే మనం గురుగురు గురుగురు అయిపోతాం.
అవును.
మాకే ఆ ప్రాబ్లం ఏం లేదనమాట.
లేదు.
Only one hair style.
అంతే.
అయితే కేశములను ఇవ్వటము అని అంటే సెల్ఫ్ కాన్షియస్నెస్.
హ్మ్.
బాగున్నామా లేదా, జుట్టు ఎగిరిపోయిందా లేదా, దాన్ని మా చిన్నప్పుడు ఇది వచ్చేది జెల్ అని వచ్చేది అనమాట.
హ్మ్. ఆహా!
ఆ జెల్ తీసి జెల్కి రాసుకొని ఇలా ఇలా హెయిర్ డ్రెస్సింగ్ చేసుకొని అలా పిచ్చి జనాలందరూ చూస్తే మాకైతే ఎంత బాధ వేసేది, అసలు ఏం చేస్తున్నారా వీళ్ళు, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటి.
హెయిర్ స్టైల్ ఎలా అంటే అలా.
మేమైతే బ్లేడ్ తీసుకొని గురుగురు అని అనుకుంటాను, రెండు రోజులకి ఒకసారి అయిపోద్ది మా పని.
అంతే.
కానీ పిచ్చి ఎందుకోసం? నేను బాగుండాలి, నేను బాగా కనిపించాలి, నేను నేను నాది, నేను నేను నాది నాది, దీంట్లోనే మనిషి పోతున్నాడు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం భగవంతుడికి మన తలనీలాలు సమర్పణ చేస్తున్నామా, అయ్యా నేను ఇంత పొజెసివ్ సెల్ఫ్ కాన్షియస్ కాకుండా నీ గురించి ఆలోచన చేసే సమయం ఇవ్వాలి.
హ్మ్.
ఆ యొక్క మన దగ్గర ఉండే ఆ భావన ఏదైతే ఉందో దాన్ని భగవంతుడికి సమర్పణ చేస్తున్నాం అనమాట.
ఆ!
అది ఒక భావన, భావనతో మనం చేసే పని.
హ్మ్.
ఆ భావన లేకుండా చేస్తే అది వేస్ట్ అండి.
అవును.
ఆ భావనతో కలిపి చెయ్యాలి.
హ్మ్.
ఒకడంటాడు, ఈ మధ్య వీడియోలో చూసాను అనమాట, మనకి సనాతన ధర్మంలో ఎప్పుడు గుండు చేయించుకున్నా సరే శిఖ పెట్టుకొని చేయించుకోవాలండి.
ఆ! ఓకే. ఎందుకని ప్రభుజీ?
అది అది మన ధర్మం, మన సాంప్రదాయం.
ఆహా! ఎవరైనా సరే.
ఎవరైనా సరే, ఏ వర్ణంలో ఉన్న వాళ్ళైనా సరే, ఎక్కడైనా సరే, హిందువులు అంటే ముందుగా ఒక విషయం ఏంటి అంటే స్త్రీలు గుండు చేయించుకోరాదు.
హ్మ్. హ్మ్.
స్త్రీలు గుండు చేయించుకోరాదు, పురుషులు చేయించుకోవాలి.
గుండు చేయించరు. హ్మ్.
చేయించుకున్నప్పుడు మనం శిఖ పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా ముఖ్యమైనది.
హుహు. ఓకే.
ఒక ఆయన అంటాడు, తిరుపతిలో శిఖ పెట్టకుండా మొత్తం బోడిగుండు చేసేస్తారు కదా, అంటే అది బౌద్ధారామము, బుద్ధుడి యొక్క ప్రదేశం అని ఆ దానివల్లే తెలుస్తుంది అని అన్నాడు అనమాట.
ఆ! ఆ! అలా చేస్తారు. ఆహా!
ఇప్పుడు చూడండి మీరు, మేము ఎన్నో ప్రదేశాలు, ఎన్నో దేశాలలో బౌద్ధారామాలకు వెళ్ళాం.
ఆ!
అక్కడ అందరూ అగరబత్తులు చూపిస్తారనమాట.
హ్మ్.
అగరబత్తులు చూపించడం ఎవరి సాంప్రదాయం?
మనం చూపిస్తాం గదా!
అంతే కదా.
ఆ!
అలానే బౌద్ధరామాలన్నీ కూడా హిందువులవే అని మనం అంటామా చెప్పండి?
లేదు.
అంటే ఎలాగ మాట్లాడేస్తున్నారు జనాలంటే మాకు నవ్వు వస్తుంది కొన్ని కొన్నిసార్లు.
ఏది తోస్తే అది.
ఏది తోస్తే అది మాట్లాడేయటం.
ఆ!
ఒక ఆయన మాట్లాడతాడు, ప్రబుద్ధుడు, ఏమంటాడంటే రాముడు పది లక్షల సంవత్సరాలు పూర్వం అని ఎలా చెప్తారు?
ఆ! హ్మ్.
ఎందుకంటే హిస్టరీ ప్రకారంగా మనకి కేవలం ఒక నాలుగు వేల సంవత్సరాల ముందే మనకి స్టార్ట్ అయిపోయింది అని.
హ్మ్. హ్మ్.
అదే హిస్టరీని సైన్స్ ప్రకారంగా కానీ మనం చూస్తే మనుషులు కోతుల నుంచి వచ్చారు అని ఉంటుంది, కానీ ఒక ఇద్దరు మనుషుల నుంచి వచ్చాయి అని చెప్పరు.
అవును. అంతే.
మన ధర్మం గురించి చెప్పేటప్పుడేమో సైన్స్ హిస్టరీ కావాలి, వాళ్ళ ధర్మం దగ్గరకు వచ్చేసేదేమో వాళ్ళ పుస్తకం కావాలి.
హ్మ్. అంతే.
మన ధర్మాన్ని దూషణ చేసేటప్పుడేమో అడ్డమైన లాజిక్లన్నీ తీసుకొస్తాడు, వాళ్ళ ధర్మాన్ని ప్రశ్నిస్తేనేమో మాది సత్యం అంటాడు.
హ్మ్. అంతే.
ఏంటండి అసలు?
ఎంత విచిత్రంగా నడుస్తుంది చూడండి.
అంటే ఎవరి స్వార్థం వాళ్ళది. హ్మ్.
ఎంత ఎంత మోసం, ఎంత స్వార్థం, అసలు ఎన్ని రకరకాలుగా సనాతన ధర్మాన్ని. కానీ మీకు ఒక విషయం తెలుసా అండి, వీళ్ళు ఏమీ చేయలేరు మన ధర్మాన్ని.
హ్మ్.
ఎందుకో తెలుసా అండి, ఎప్పటి వరకైతే వెయ్యి సంవత్సరాల నుంచి భారతదేశాన్ని అన్యమతస్థులు పాలిస్తూ ఉన్నారు, అయినా ఈ భారతదేశంలో అందరికంటే ఎక్కువ ఉన్నది సనాతన ధర్మానికి చెందిన వాళ్ళే. అవునా కదా?
అవును. అవును.
వెయ్యి సంవత్సరాలైనా సరే మనం బాగున్నాం, లక్ష సంవత్సరాలైనా సరే మనం బాగుంటాం.
హ్మ్. బావుంటాం.
ఎప్పుడు మనము సినిమాలలో చూసి మన ధర్మాన్ని మనమే అవహేళన చేసుకోవటం ఆపినప్పుడు,
హ్మ్. అవును.
తల్లిదండ్రులు పిల్లలకి ధర్మం గురించి ధర్మ సూక్ష్మములు ముందు వాళ్ళు తెలుసుకొని పిల్లలకి చెప్పినప్పుడు, ఫ్యాషన్ పేరుతో, వెస్టర్నైజేషన్ పేరుతో మన సంస్కృతి సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు ఆచరణని మనం వదిలేసితే మనకి నష్టం ఉంది.
అవును.
కానీ మనం ఇంకా సనాతన ధర్మానికి ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే మనం జాగ్రత్తగా ఉండాలి,
హ్మ్. ఆ సాంప్రదాయాలన్నింటినీ కూడా మనం పాటించాలి చక్కగా.
అది ముఖ్యం. రెండవ ప్రశ్న మీరేమన్నారు?
కొబ్బరికాయ.
కొబ్బరికాయలు కొట్టడం. మాకు చిన్నప్పుడు ఏదైనా వ్రతం పూజ అయిందనుకోండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కొబ్బరికాయ ఇచ్చేవాళ్ళు అనమాట. కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు.
ఎంతమంది ఉంటే ఎంతమంది.
ఇప్పటికి కూడా ఎక్కడైనా ఇంటికి వెళ్ళామనుకోండి, చిన్నగా ఉన్నప్పుడు మేము కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొట్టు. ఏంటి అసలు ఈ కొబ్బరికాయలు కొట్టడం అర్థం కాలేదనమాట.
అవును.
అప్పుడప్పుడు మా చిన్నగా ఉన్నప్పుడు మా చేతులు పడిపోయాయి అనమాట, దాంట్లో ఇరుక్కుపోయి చాలా బాధేసేది.
ఆ! అందులో ఇరుక్కోనేవి.
అబ్బా ఏంటి కొబ్బరికాయలు కొట్టడం ఏంటి, ఇల్లంత చిందరబందర ఏంటి, అసలు ఏంది దీని లోపల ఉండే తత్వం ఏమిటి?
హ్మ్. ఆ! మీకు అనిపించిందా ప్రభుజీ చిన్నప్పుడే?
మన బుర్ర కూడా కొబ్బరికాయ లాంటిదే, గట్టిదైపోయింది అహంకారంతో, అజ్ఞానంతో, టెంకలాగా అయిపోయింది.
హ్మ్. ఆ!
టెంక టింగ్ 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 అని బుర్ర ఎట్లా